నాకు ఇప్పుడే తెలిసింది రియాక్ట్ అవ్వకండి సార్ మీరు తొందరపడితే ఊరంతా తప్పు మీదే అనుకుంటారు అంటే ఇప్పుడు నేను చూస్తూ ఉండాలా మా హాయి ఎంతసేపు ఉంటారు సార్ సాయంత్రానికి అంతా సర్దుకుని వెళ్ళిపోతారు నా మాట విని కాని చెప్తాను పద్మ ఒకడు ఒక్కరితే కూర్చొని ఉంటే ఆడి దగ్గర ఇడి దగ్గర డబ్బులు తీసుకొని శాతగా నోళ్ళ లెక్కడితో చేయలేను ఇక్కడ అప్పటి పోయాను అప్పటి అవు కానీ తప్పు చేయలేదు కదా బాబాయ్ అప్పు చేసావు కదా అని తలదించుకుంటే ఇంకా ప్రతిదానికి తలదించుకోవడం అయిపోద్ది బాబాయ్ అంత కాడికొస్తే మన ట్రూప్ అంతా తల తాకట్టేట్టయినా సరే నీ అప్పు తీరుతాం ఇప్పటి వరకు పెళ్లికి చవులికి బ్యాండ్లు వాయించాం ఇప్పుడు మన కోసం వాయిద్దాం బాబాయ్ రండి ఎక్కడికి ఊపుకుంటా వెళ్తున్నారు వచ్చి అందుకోండి ఏంటే నలుగురు నింటేసుకొస్తే ఇప్పుడు నేను బెదిరిపోవాలా మీరేంట్రా మీకు పెళ్ళిళ్ళు లేవా ఇక్కడ కొడుతున్నారు ఏ ఈ నలుగురిని చూసేసరికి భయం వేసిందా నిన్నటిదాకా పైన ఇప్పుడు కింద కొచ్చు కంగారు పడుకు నిన్నెక్కడి దాకా తీసుకెళ్లాలో అక్కడ దాకా తీసుకెళ్లే వదుతాం ఎవరెవరిని ఎక్కడికి తీసుకెళ్తారో చూద్దాం ఓహో పెద్ద మనిషి ఎరా నా కొడక నువ్వే నారీ నెగోసింది నా అప్పెక్కర్రా వారం గడువులోగా నా అప్పు తీర్చకపోతే అప్పుడు చెప్తాను సంగతి అప్పు కట్టలేకపోతే అనుకున్నట్టుగా నేను బ్యాండ్ షాప్ తీసేసుకోండి కానీ ఒక విషయం ఎవడు రారు గడుపు మండితే వస్తారు ఎలా అండి గురించి చిల్లా పేపర్లు వేసాడు చూడు ఈ దెబ్బతో వెంకట గడ్డ వచ్చే పడుద్దా పడవలే ఆ వెంకన్న గారి ఇంటి ముందు పద్మబ్బలే కూర్చుందిరా నాకు కూసోలని అనిపించింది కానీ కుల్లపోడు కదా బాగోదని అబ్బా ఒకే కులపోడైనంత మాత్రాన మాత్రానా మనకన్నా వడ్డీలు తక్కువకిచ్చాడా అండి లేదు కదా మళ్ళీ లాక్కోవాలన్నప్పుడల్లా ముక్కు పిండి వసూలు చేశాడు పెద్దయానికి అక్కర్లేదు నువ్వు వెళ్ళి ఆడి దగ్గర సలవకుండా సంబంధం అంటే ఏంటి ఎవరైనా చెప్పండి నన్ను మా ఇంట్లో దింపేస్తా ఏంటి నాటకాలా ఎక్కడికి వెళ్తావు ఎక్కడికో అక్కడికి ఈ ఇంట్లో మాత్రం ఉండను ఊళ్ళో వాళ్ళ ఉసురు నా కొడుక్కి తగలడం నాకు అస్సలు ఇష్టం లేదు అందరికి అలసైపోయినా నేను నీ పిల్లం పిల్లలిద్దరిని ధర్నాలో కూర్చోపెట్టావు ఏ నీ కుల పొల్లనా చంపి పాడు తప్పుతా నా కొడక నేను నీతో మాట్లాడొచ్చా చెప్పండి పద్మ రోడ్డు మీదకి వెళ్తేనే న్యాయం జరుగుతుందంటే ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి ఆయన గురించి పూర్తిగా తెలిసిన మనిషిగా చెప్తున్నాను ఆయన ఒక మెట్టు దిగి క్షమాపణ చెప్పే వ్యక్తి అయితే కాదు ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిన తర్వాత తల్లి కూడా బట్టలు లేకుండా చూడదు అలాంటిది మీ ఆయన నన్ను అలా చూశాడు న్యాయం కోసమని పోలీస్ స్టేషన్ కి వెళ్తే అదేమైనా పెద్ద తప్ప అన్నట్టు మాట్లాడుతున్నారంతా అయినా మేమేం తప్పు చేశామండి మీకన్నా తక్కువగా పుట్టడమా కులం అంతస్తు అనే తేడా లేకుండా ఊర్లో అందరినీ మర్యాదగా కూర్చోబెట్టి ముస్తాబు చేసి పంపిస్తారు మా నాన్న అలాంటిది మా నాన్న బయటికి వెళ్తే కూర్చోడానికి కుర్చీ కూడా వేయరు మన ఊర్లో మీ ప్రస్తావన వస్తే ఝాన్సీ గారు వెంకట్ గారు అని మాట్లాడుకుంటాం అదే మా పేరు చివరిన ఆ రెండు అక్షరాలు చేర్చుకోవడానికి మేమెంత కష్టపడాలో మీకు అర్థం కాదు ఆ గౌరవం నేను సంపాదించుకున్నాననే లోపే మీ ఆయన వచ్చి లాగేసుకున్నారు ఇక్కడ కూర్చునేది ఎవరో నా మీద సానుభూతి చూపించాలని కాదు ఝాన్సీ గారు నా ఆత్మాభిమానం కోసం న్యాయం కోసం అవి రెండు దొరికేంత వరకు నేను ఇక్కడ నుండి వెళ్ళనండి వెళ్ళను ఒక భారీగా నేనేమనుకున్నా సాటి ఆడదానిగా నువ్వే నెగ్గాలని కోరుకుంటున్నాను సరే భోజనం చీర తీసుకొచ్చాను తీసుకో లేదండి మీ ఆయన చేసింది తప్పు అని ఇలా చాటుగా కాకుండా బయటకు వచ్చి మీరు ఒప్పుకున్న రోజున అదే మీరు నాకు ఇచ్చే పెద్ద బహుమతి రెండు రోజులు చెల్లి పెళ్లి పెట్టుకొని ఇంటి ముందు గొడవలేంటి పెళ్ళి ఏమైనా ఇబ్బంది అయితే ఐఎస్ఐకి ఫోన్ చేసి కనకయ్య వాళ్ళని పోలీస్ స్టేషన్కి రమ్మని కబరిట్టాం రా కనకయ్య కూర్చు కూర్చోనా కనకయ్య ఇలా గొడవ చేసుకుంటూ పోతే మీరెండైపులో నష్టమే కదా పైగా అవతల వాళ్ళు చెల్లి పెళ్ళి అంటున్నారు ఇంతకు దేని గురించి పిలిచారా చెప్పండి అది సూటిగా అడుగుతున్నా మీకేం కావాలో చెప్పండి డబ్బైతే ఆ విధంగానే పరిష్కరించుకుందాం నువ్వెందుకు నసుకుతున్నా ఏం కావాలి ఎంత కావాలో అడగమని చెప్పు పడేస్తాం డబ్బులు ఎవడు కావాలి అమ్ముడు పోయే వాళ్ళు బయట చాలా మంది ఉంటారు వెళ్ళి వాళ్ళని కొనుక్కోమనండి మమ్మల్ని కాదు డబ్బు ఉందన మధమా అన్ని పనులు అందరు చేసి పెడతాంటే తెలియట్లేదు మీకు ఏదో రోజు ఆవిడ బొచ్చాడు కొనుక్కునే రోజు వస్తుంది అప్పుడు తెలిసిద్ది మనిషి విలువ పని విలువ ఇప్పుడు మీకు ఏం కావాలంటారు క్షమాపణ చెప్పించమంటారా నీకు చెప్పానంటారా నేను క్షమాపణ చెప్తానని ఆడు చెప్పినా నాకొద్దు అమ్మాయి మీద చెయ్యేసిన ప్రతి ఓడు క్షమాపణతో పోతుంది అనుకుంటే రోడ్డు మీద ప్రతి ఎదవా చేస్తాడు అరే దిగుచ్చారు కదా నల్సా ఏం తప్పు చేశారని అవసరం ఏమంటావా తప్పు ఏం చేశాడా సరే ఇప్పుడు నేను కూడా బట్టలు తీస్తాను మొండి మొలతో రోడ్డు మీద తిరగమని చెప్పండి ఆ పరిష్కారం అయితే మాకు సరే కొడక ఏం మాట్లాడుతున్నావరా సైలెంట్ గా కూర్చుంటే చేతగా ఉన్నాను అనుకుంటావా మాట అంటేనే కోపం వచ్చింది కదండి మరి మాకు అందుకే వచ్చింది ఆ రోజు కూర్చుందంటే బలిసిందని నన్ను కొట్టారు మరి ఇక్కడ ఈడికి బలిసినట్టుంది ఏట్రా నువ్వు మళ్ళీ పదా మనం వెళ్ళి మన పని మనం చేద్దాం వీళ్ళతో మనకెందుకు పదా రేయ్ ఆ రోజు ఫోన్ లే కదా అని గుండె కొరిక ఈసారి అయితే పీక మీద పీక మీద వేరా వెయ్యి మా వాళ్ళకి పీకల మీద కత్తులు పెట్టడం కొత్త కాదు ఆదివారాలు ఇంటికి పిలిచినప్పుడు జాగ్రత్త కత్తితో సమాధానం చెప్తా మీ చెల్లి పెళ్ళికి మేము అడ్డు నిన్ను మాత్రం వదలను ధర్నాలో కూర్చోకుండా ఏడు కూర్చున్నావు ఏదైనా రాజీ కుదిరిందా ఏంటి రాజీనా వాళ్ళ చెల్లి పిల్లని మేము నిన్న ధర్నా అంతే తర్వాత ఆడుకుంటది సంజీ అప్పుడు ఎవరు అమ్మాయి అంటే ఇష్టం ఉన్నావు చెప్పావా చెప్దాం అనుకున్నాను కానీ పాప అమ్మాయి పరిస్థితి ఏం బాగాలేదు పరిస్థితి బాగాలేదు వదిలేస్తావా ఎందుకు వదిలేస్తాను రా సర్దుకున్నాక చెప్పేద్దాం నువ్వు చెప్తే సర్దుకుంటాయా స్కూల్ గోడ మీద సేరేసింది మా అక్క చూసిందా లేదా నాకు తెలియదు కానీ అబ్బాయిస్ నువ్వే నాకు తెలుసు చెప్పాల్సిన రోజు వస్తే హెల్ప్ చేయమని అడిగావుగా పర్లేదు చెప్పు నేను అన్నాగా ఇటు వచ్చేసేయండి ఇటు సరే బయలుదేరుతాను సంజీవి నాకు ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం అని నీకు తెలుసా బయటికి వెళ్దామా సంజీవి ఎటైనా ప్రశాంతంగా ఉండే ప్లేస్కి తీసుకెళ్తావా టైం రెడీ కంగారు ఏం లేదు నాకు ఎలాగో స్కూల్ ఉంది కదా ఆదివారం వెళ్దాం సరే ఇటు పెళ్లి పనులన్నీ పురమాయించానండి ఒక్కడు తప్ప అదేనండి బ్యాం మేళం వాళ్ళని పురమాయించాలి అది పక్కూరు నుంచి పిలిపించమంటారండి పక్కూరు నుంచి ఏమవుతావు నా కాళ్ళే కావాలి ఏంటి తుండే మాట్లాడుతున్నావా గతి లేనట్టుగా ఆనా చెప్పడం ఏంటి నాలుగు డబ్బులు పడేస్తే బాబు లాంటి వాళ్ళు వస్తారు ఏమవుతావు నా కాళ్లే కావాలి